హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. Welcome to my channel. ఇవాల్టి వీడియో గోరుచిక్కుడు పచ్చి పల్లీలతో కర్రీ అనమాట. టేస్ట్ సూపర్గా ఉంటుంది. గోరుచిక్కుళ్ళు రెండు వందల గ్రాములు తీసుకొని ఇలా తుంచి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చి పల్లీలు వచ్చి ముప్పావు కప్పు తీసుకున్నాను. మీ దగ్గర పచ్చి పల్లీలు లేదంటే మనం నార్మల్గా వాడుకునే పల్లీలు ఉంటాయి కదా, ఆ పల్లీలను నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఒక నైట్ అంతా నానబెడితే సరిపోతుంది, అవి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక నాలుగు పండుమిర్చి తుంచి వేసుకుంటున్నాను. పండుమిర్చి లేకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే తుంచుకున్నటువంటి గోరుచిక్కుళ్ళు, పచ్చి పల్లీలు కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత అందులోకి మూడు నుంచి నాలుగు టీ స్పూన్స్ నూనె వేయాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. రెగ్యులర్గా ఈ గోరుచిక్కుడులో మసాలా అలా చేస్తారు కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక రెండు మీడియం సైజు టమాటో తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టొమాటో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని టమాటా బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ గోరుచిక్కుళ్ళు పచ్చి పల్లీల కాంబినేషన్లో కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి. నార్మల్గా తినే రైస్ కంటే రెండు ముద్దలు ఎక్కువగానే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా చేసుకునే కర్రీ అన్నమాట. తప్పకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా గోరుచిక్కుళ్ళు, అవి యాడ్ చేసుకోవాలి. రెండోసారి వేసినప్పుడు ఓన్లీ గోరుచిక్కుడు పల్లీలే వేసాను కాబట్టి కలర్ లేదు, అదనమాట డిఫరెన్స్. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు వచ్చి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చి పల్లీలు కొన్ని యాడ్ చేసుకుంటున్నాను. అలా వేయడం వల్ల తినేటప్పుడు మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పెద్ద గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు కారం హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మనం ముందుగానే పండుమిర్చి యాడ్ చేసాం కదా, అది చూసుకొని వేసుకోవాలి కారం. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నాక ఉప్పు కారం తక్కువ ఉంటే వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కర్రీ అంతా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఐదు నుంచి పది నిమిషాలు అలా పడుతుంది కర్రీ ఉడకడానికి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే కర్రీ అంతా కూడా చిక్కబడింది. మరి పలుచగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు పల్లి కారం రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే. వేడివేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. అంతేకాకుండా చపాతీ, దోశ కూడా కాంబినేషన్ బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to our channel. Thanks for watching.